ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మనసు ప్రశాంతంగా ఉంచుకొని దేవుని పాదముల యొద్ద మోకాళ్ళుని మనం ప్రార్థన చేసినట్లయితే దేవుని దగ్గర నుంచి మనం అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యములు జరిగించవచ్చు. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి. మనం ప్రతిరోజు కూడా ప్రార్థనలు చేస్తున్నాము. మీరు మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లు ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనం మోకాళ్ళుని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసినప్పుడు శక్తివంతమైన ప్రార్థన, మోకాళ్ళుని ప్రార్థించినప్పుడు అపవాదిని మనం జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన మోకాళ్ళు నలుపెక్కినట్లయితే మన యొక్క ముఖము సౌందర్యవంతంగా దేవుని ప్రకాశతతో వెలిగినట్లుగా మన యొక్క జీవితము మన యొక్క మనకు దేవుడు శక్తిని కూడా అనుగ్రహిస్తాడండి. అలా మోకాళ్ళ అనుభవం కలిగిన ప్రార్థన శక్తిని మనం పొందుకుందాం. ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా పరి పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు నాయన. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జీవాధిపతి, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. రాత్రంతా మా ప్రియబిడ్డలను మమ్ములను భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. అదే రీతిగా ఈరోజు నా తండ్రి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి. మా ప్రతి ఒక్క పరిస్థితులు మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా నిలబడతారని నమ్ముచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకుని మా బిడ్డలు మేము కలిసి ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్నవారు నా తండ్రి. జీవాధిపతి, జీవము కలిగిన దేవ, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు నాయన.
ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు. నీ పాదముల యొద్దకు వచ్చి నీ మొరపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. జవాబిచ్చువాడమును, కార్యములు జరిగించువాడము, మా పక్షమున వ్యాజ్యవాడుచున్న దేవుడవు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మీకును నా తండ్రి. నాయన మార్గాన్ని చూపించేవాడును నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ రోజు నాయన మా ప్రియ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ ఆలోచనలు గుండా వెళ్ళుచున్నారు నా తండ్రి, వారిని భద్రపరచమని కోరుచున్న వారి ప్రయత్నములన్నీ సఫలపరచండి, వారి ఉద్దేశములన్నీ సఫలపరచండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో నాయన, నీకు వందనాలు. ఆయన గాయపరిచిన గాయమును కట్టును, ఆయన గాయమును చేయును చేయును, ఆయన గాయము చేతులే స్వస్థపరచునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నీ చేతులతో మమ్మల్ని స్వస్థపరుస్తాను, గాయము కట్టువాడును నేనే నా తండ్రి అని మాట్లాడుచున్న దేవుడు నీవై ఉన్నావు ప్రభా. నాయన గాయం చేయుట నా తండ్రి, నాయన కట్టుట నీవంతై ఉన్నదని మాట్లాడుచున్నావు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నీ మీద ఉండునని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ ప్రార్థనలని యెహోవా సఫలపరచునుగా కానీ మీరు మాకు వాగ్దానం చేస్తున్న దేవుడవు నీవే ఉన్నావు. ఈ రోజు నా తండ్రి నాయన మా ప్రార్థనలు సఫలపరచండి నాయన. మీరు మాతో ఉండండి ప్రభా. నాకు ముందుగా నడిచి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ ఆటంకముల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత బాధపడుచున్నారు, ఆర్థిక సమస్యల చేత, బలహీనతల చేత కొట్టబడుచున్నారు, అపవాది చీకటి శక్తుల చేత పీడించబడుచున్నారు, మానసిక పరిస్థితి బాగోలేని స్థితిలో ఉన్నారేమో ప్రభా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు వందనాలు. చాలా మంది బిడ్డలు ప్రభా నాయన ఉద్యోగాలు లేక ఆందోళనతో, దిగులుతో, భయముతో ఉన్నారు నా తండ్రి. డిఎస్సి ఎగ్జామ్స్ దగ్గరలోకి ఉన్నాయి నాయన. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు చదువుచున్న నా తండ్రి చదువును బట్టి వారికి నాయన ఎగ్జామ్లు అవి వచ్చుటకు సహాయం దయచే సమయోచితమైన జ్ఞానమునిచ్చి ప్రభా నా తండ్రి. ఏ బిడ్డలైతే డిఎస్సి రాయిచున్నారు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నాయన సహాయ సహాయం అనుగ్రహించి వారి చుట్టూని కావలి ఉంచమని కోరుచున్న వారి చెవికి బోరగా ఉండి జ్ఞానమునిచ్చేవాడు నీవే ఉన్నావు. వారి జాబును పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. యెహోవా నా కొరకు కనిపెట్టి యుందుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయములో నిబ్బరముగా నుండమని వాగ్దానం చేస్తున్నావే. ఈ రోజు ప్రభా డిఎస్సి రాయిచున్న బిడ్డలందరూ కూడా ధైర్యము తెచ్చుకొని హృదయములో నిబ్బరముగా ఉంచుకోగల కృపను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు. నిరుత్సాహము నాయన అవిశ్వాసాన్ని వారిలో రానివ్వకుండా విశ్వాసాన్ని బలపరుచుకుని నా తండ్రి అయిన దేవుడు నా పక్షమునున్నాడని ప్రభా ధైర్యము వహించి ముందుకు వెళ్లే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. పిరికితలాత్మను తీసివేయండి నాయనా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. ఇంటర్వ్యూస్ అటెండ్ వచ్చిన బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. నాయన నీతిమంతుల మొరపెట్టగా యెహోవా ఆలకించును, ఆయన శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మేము నీతి కలిగి జీవించటం, నీ సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించవట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములన్నింటి నుండి ప్రభా యెహోవా విడిపించునని మాట్లాడుచున్నావు. మాకు ఎన్ని ఆపదలు వచ్చినా మమ్మల్ని విడిపించువాడు నీవై ఉన్నావు ప్రభా. నీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను దయచేయండి ప్రభా. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారికి కృప ఆవరించుచున్నదన్న ప్రభా, నీ యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి మేము నాయన ముందుకు సాగుచుండగా నీ కృప మమ్మల్ని ఆవరించినట్లుగా సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. మా ప్రియ బిడ్డలు ఈ రోజు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, వారి బండి ప్రయాణాల్లో నా తండ్రి, బస్సులు, ఆటోలు నాయన ప్రభా, నాయన కారు ప్రయాణాల్లో ప్రభా, నాయన ప్రభా, దూర ప్రాంతం ఏ విధంగా ఆయన వాహనాలు గుండా వెళ్ళుచున్నారో ఆ ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చి వారి గమ్యం చేరు వరకు నీకు కాపుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. బలహీనతలతో బాధపడుచున్న వారికి హాస్పిటల్కి వెళ్తున్నారేమో, వారి పక్షాన కార్యములు జరిగించండి, వారికి తోడుగా సహాయకుడుగా ఉండండి. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే నా తండ్రి. ఆ బిడ్డలకు సరైన ట్రీట్మెంట్ జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చిన్న బిడ్డలేమి, యవనస్తులేమి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలు కూడా మరలా నూతన సంవత్సరంలో చదువులు స్టార్ట్ చేయడానికి సిద్ధపడుచున్నారు. నూతన తరగతుల్లోకి వెళ్ళుచుండగా వారికి జ్ఞానవంతులుగా, విజ్ఞావంతులుగా, ఆరోగ్యవంతులుగా చేయమని కోరుచున్న ప్రతి పరిస్థితి నుంచి నీకు అప్పగిస్తున్నాం ప్రభా. బిడ్డలు కాపుదల దయచేయండి, వారి పాదములకు రాయి తగలకుండానట్లు నీ దేవదూతలకు ఆజ్ఞాపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. యవనస్తులు బహుభయంకరంగా పాడైపోచున్నారు. యవనస్తుల చుట్టూ నా తండ్రి నీ కంచివేయండి, వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. నీకు వందనాలయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయము దయచేయండి. ఏ బిడ్డలు నా తండ్రి హాస్పిటల్లో నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారు, ఆపరేషన్ చేసి నాయన కుట్టులు తగ్గడానికి నా తండ్రి నాయన మంచి సహాయం దయచేయండి. ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు మీరే సహాయకుడుగా నాయన సంరక్షకుడుగా ఉండి నడిపించండి. ఈ రోజు ఎక్కడైతే ఆరాధన క్రమములు జరుగుచున్నాయో ఆరాధన అన్నింటిలో జయకరము దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క పరిస్థితులన్నింటినీ నీకు అప్పగిస్తున్నాం నాయన. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితాల్లో నూతన కార్యములు జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కన్నులు వారి దృష్టిపై ఉంచి నడిపించమని కోరుచున్న నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. నూతన వాగ్దానం చేత బిడ్డలు ముందుకు నడవగల కృపను దయచే వారికున్న ప్రతి సమస్యను తొలగించి జీవితంలో ఆయన ముందుకు సాగగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ రాత్రి రాత్రి కాలం వరకు కూడా ప్రభ, ఈ రోజు ఉదయం మొదలుకొని రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి నడిపిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కిరణంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.